హాయ్, హలో, నమస్తే, welcome to Dare media. Tadepalligudem మండలం చిన్నతాడేపల్లిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి భారీగా జనసేనలోకి చేరికలు జరిగాయి. గ్రామ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సర్పంచ్ పిచ్చికల రాజారావు, ఎంపీటీసీ దోలపల్లి సత్తయ్య, నాయకులు పిచ్చికల అమ్మన్న, మాజీ సర్పంచ్ బయ్య వెంకట్రావు, మాజీ ఉప సర్పంచ్ పరిమి రాంబాబుతో పాటు పంచాయతీ బోర్డు మెంబర్లు భారీగా జనసేన పార్టీలో చేరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తాను అవినీతి చేస్తున్నట్టు కొందరు ఆరోపిస్తున్నారని, అది ఇచ్చిన వారు ఎవరైనా ఉంటే నిరూపించాలని సవాల్ విసిరారు. నియోజకవర్గంలో షాడో ఎమ్మెల్యేలు ఎవరూ లేరని, అందరూ ఎమ్మెల్యేలేనని, అందరికీ అలాంటి స్వేచ్ఛ ఇస్తానని పేర్కొన్నారు. వీటితో పాటు మిత్రపక్షంలో ఉంటూ తనపై కొందరు కుట్రలు చేస్తున్నారని ఆరోపణలు చేశారు.
మీరు ఎన్నుకోబడిన వ్యక్తులు సవ్యంగా ఉండాలి. మన కోసం, మన కుటుంబం కోసం పనిచేస్తే రాజకీయాలు అనవసరం. ప్రజల కోసం పనిచేసేవాడు, ప్రజల కోసం ఉండేవాళ్ళు, మనకి ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఖర్చు పెట్టేవాళ్ళు మాత్రమే రాజకీయాలు ఉండాలని నా కోరిక. అది పవన్ కళ్యాణ్ గారు మీరు చూశారు. ఆయన ఒక సినిమా చేస్తే ఎన్ని కోట్లు వస్తుందో మీకు తెలుసు. ఎన్ని మాటలు అన్నారు ఆయన్ని. కుటుంబ సభ్యులు తిట్టారు, తల్లిని తిట్టారు, పెళ్ళాలు తిట్టారు, నా నోటికి వచ్చినట్టు అలా మాట్లాడారు. ఆ రోజు ఆయన ఎంత సహనంగా మరి ఉన్నారో కూడా మీకు తెలుసు. ఒక స్థానికంగా ఎన్నుకోబడిన సర్పంచ్ ఉండగా, ఒక స్థానికంగా ఎన్నుకోబడిన ఎమ్మెల్యే ఉండగా అన్నీ నేను చేస్తానని చెప్పుకునే నాయకులు ఉన్నప్పుడు మనం ఏం చేయలేం. అది తప్పు. మనం గౌరవిస్తాం. మనం గెలిపించిన వ్యక్తులందరికీ ఆ రోజు తెలుగుదేశం కుటుంబ సభ్యులంతా నాకు పనిచేశారు. నేను ఎప్పుడు వాళ్ళ పక్కన పెట్టలే. కానీ సేమ్ టైము నా కొడుకును కూడా కాదని వాళ్ళు చెప్పిన పనులు చేశా. అంటే నేను ఎక్కడ కూడా వివక్ష చూపించను, రాబోయే రోజులు కూడా చూపించను. ఖచ్చితంగా నన్ను నమ్ముకున్న వాళ్ళు మాత్రం కాపాడుకునే శక్తి నాకు ఉంది. దానికి ఎవరికీ భయపడవలసిన అవసరం కూడా ఏం లేదు. చాలా మంది నేను ఉండగానే నేను ఎమ్మెల్యే అవుతాను, మీ సంగతి చూస్తాను అన్నాను. నేను మళ్ళీ చెప్తున్నా, నాకు భగవంతుడు ఆయుష్ ఇచ్చి పవన్ కళ్యాణ్ గారు నిలబడమంటే నేను చచ్చిపోయేదాకా నేను రాజకీయాల్లో ఉంటాను. ఎందుకంటే నేను మొన్న అన్నాను, చాలాసార్లు వెక్స్ అవుతూ ఉంటాం. ఇవాళ రాజకీయాల్లోకి వచ్చామంటే సంపాదించుకోవడం రాలేదు.
నా 45 ఎకరాల పొలం పోయింది. ఇప్పటికి పొలాలు పోయినాయి, ఆస్తులు పోయినాయి, స్థలాలు పోయినాయి. అయినా నేను ఈ రోజు వరకు ఎవరిని కేకేసి నాకు డబ్బులు ఇమ్మని అడగలేదు, నాకు అవసరం కూడా లేదు. నా కొడుకు తినడాకే, నా కూతురు బతకడానికి సరిపడగా పెళ్లి చేసాం, బాధ్యతలు అయిపోయినాయి, నాకు డబ్బుతో పని లేదు. మీరు ఏదైతే గెలిపించారో మీకోసమే పనిచేస్తా. భయపడి పాడిపోయేవాడు మాత్రం నేను కాదు. ఎందుకంటే మీకు తెలుసు, నా మీద 100 మంది చంపుతాకు వస్తే అక్కడ నిలబడడానికి పారిపోయి కాదు. తాడేపల్లిగూడెం తెలుసు నా గురించి ఏంటో. చాలా మంది అవాకులు చవాకులు మాట్లాడతారు. మీ అందరికీ చెప్తున్నా, ఎవరికే భయపడేది ప్రాణ కట్లో ప్రాణం ఉండగా నా మనుషులు కానీ నేను కానీ టచ్ చేసి ధైర్యం ఎవరికి లేదు. నేను నా చూసుకునే బాధ్యత నాది. కొన్ని కొన్నిసార్లు వెక్స్ అవుతూ ఉంటాం, రాజకీయాల్లో ఎందుకు వచ్చామని. ఇప్పుడు రాజారావు గారు ఉంటాడు, ఆయన బోల్డు డబ్బులు ఖర్చు పెట్టి కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి సర్పంచ్ అయిన తర్వాత ఏమి చేయనప్పుడు, 10 మంది విమర్శించినప్పుడు మన కుటుంబానికి రాజకీయం ఎందుకు రా బాబు అనిపించవచ్చు. అలాంటి సందర్భాల్లో నేను కూడా చాలాసార్లు చెప్పాను, ఈ రాజకీయాలకు నేను సూట్ అవునని. రాజకీయం అంటే చేతం రాదు నాకు, డెవలప్మెంట్ చేతం వచ్చు. రాజకీయం నిరంతరం చేయలేం, అది గుర్తుపెట్టుకోవాలని నేను చెప్తా ఉన్నా. సరే, నాకు భగవంతుడు ఆయుష్ ఇవ్వలేదు, భగవంతుడు తీసుకెళ్ళిపోతాడు, నాకు నేను బాగోలేదు అనుకుంటే తప్పకుండా ఇంకో నాయకుడు వస్తాడు. లేదా మా నాయకుడికి నచ్చలేదు నువ్వు ఉండొద్దంటే నేను పోవాలి, తప్పదు. అంతేగాని నేను ఉండగానే 3.5 సంవత్సరాలు టైం ఉండగానే అసలు ఎమ్మెల్యే మీటింగ్ పెడితే ఎవరు వెళ్ళకూడదు, అసలు ఎమ్మెల్యే అనేవాడు ఉండకూడదు. అది ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చిన హక్కు, ఇది ఎవడు బాబు ఇవ్వలేదు నాకు. నాకు పనిచేశారు కాబట్టి విశ్వాసంగా పనిచేస్తాను, అదే విశ్వాసంగా పని చేయించుకోండి. అంతేగాని వార్నింగ్లు కాబట్టి భయపడే పరిస్థితి మాత్రం ఉండదని ఈ సభ ద్వారా నేను మిత్రులందరూ కూడా తెలియజేస్తాను. కూడా మీకు భోజనం పెడతాను, మీ ఇంటికి రండి, మీకు నా భోజనం పెట్టండి. లేకపోతే మీకు ఏదైనా పని కావాలంటే నేను నా పని మానేసి మీకు చేసి పెడతాను. అంతేగాని అంతే కదా వీడికి ఏం తెలియదు సన్నాసి అనుకుంటే మాత్రం అది మీరు పొరపాటే పడతారని కూడా నేను తెలియజేస్తాను. చాలా వివక్ష చూపించడం ఇది మంచి పద్ధతి కాదు. మనందరూ కలిసి వెళ్ళాలి, అందరూ కలిసి పోరాటం చేయవలసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని మళ్ళీ వస్తే రాష్ట్ర ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి మనం కలిసి ఉండాలన్నది వాస్తవం కాబట్టి కలిసి పనిచేస్తాం. దాంట్లో ఇంకో రెండో థాట్ లేదు. ఇవాళ పిచ్చుకల రాజారావు కుటుంబం ఇక్కడ లేకపోతే వైసీపీకి తాళిగట్టి వాడు ఎవడు చెప్పండి. వైసీపీ తరపు నారాయణ ఇక్కడ లేకపోతే వాళ్ళ కమ్యూనిటీ నుంచి రిప్రజెంటేషన్ చేసి చెప్పండి. నేను అది దాన్ని అందరూ కూడా మనం కలిసి ఉండాలి. ఇటు కూటమి బలపడి ప్రయత్నం మనం చేస్తాం తప్ప ఒక వ్యక్తిని బలహీనపరిచే అవసరం నాకు లేదు. బలహీనపడాలా బలపడాలనేది ఆ ప్రవర్తన మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు నాకు అవకాశం ఇచ్చారు పవన్ కళ్యాణ్ గారు, ఓడిపోయాను. ఆ రోజు నాతో ఉన్నది మా పైపోయిన రఘు, నా మిత్రుడు ఒక్కడే. ఆ రోజు 2019 సంవత్సరంలో ఆడే ఉన్నాడు. ఆ రోజు మా గోపి అనివార్య కారణాల వల్ల మరి నాతో సహకరించకపోయినా ఈ రోజు ఎలక్షన్ అంతా నా వెనకాల ఉండి చేసింది మేము ముగ్గురు, నాతో పాటు పాలూరు వెంకటేశ్వరరావు, మా కేడరు, వీర మహిళలతో సహా రాత్రి 10 దాకా నాతో నడిచారు. 500 కిలోమీటర్ పాదయాత్ర చేస్తే ఒక వ్యక్తి అంటాడు నేనేదో త్యాగాలంటే ఏంటంటే నాకు ఇచ్చిన సీట్ని మీరు నాకు రికమెండ్ చేసి నాకు వద్దని ఇస్తే త్యాగం అంటారు. నాతో పాటు కలబడి సీట్ ఇవ్వనప్పుడు ఆ త్యాగం అవదు. పోటీ పడ్డారు, పోటీ దానికి తేడా తెలియకుండా చాలా మీడియా సంస్థలు వేసినాయి. అయినా నేనేం బాధపడతలా, కానీ త్యాగానికి పోటీకి తేడా తెలియని వ్యక్తులు మాట్లాడుతుంటే బాధగా ఉంటుంది. నేను 2014 ఎలక్షన్ చేశాను మున్సిపల్ చైర్మన్గా, నా డబ్బుతో నేను చేశాను, ఎవరిని రూపాయి సందాడకుండా. 2019 ఎలక్షన్ చేశా, ఆ రోజు నేను అడిగిన ఎవరు డబ్బు ఇవ్వడు. 2024 ఎలక్షన్ చేశా, ఆర్థికంగా నా కుటుంబం ఎంత నష్టపోయిందో మీకు తెలియదు. కానీ ప్రతి ఓడు మాట్లాడుతూ ఉంటాడు, చాలా బాధగా ఉంటుంది ఒక్కొక్కసారి. ఇప్పుడు రాజారావు బాధపడుతున్నారు, నాకు ఈ జబ్బు వచ్చిందంటే రాజకీయాల్లో ఉన్న మళ్ళీ వచ్చింది ఆయనకి. ఒక రైతుకి ఈ ఇలా అవుతుంటే టెన్షన్, బీపీ, ఎవడో ఏదో మాట్లాడతాడు, దానికి మనం ఏదో అన్నారు. అలాగే ప్రతి వాడిని మనం ఆలోచించి మాట్లాడాలి. ఎవరన్నా ఆ వ్యక్తి ఎంత బాధపడతాడు అనేది రాజకీయాల్లో ఉన్నది కూడా మనుషులే, మనకు కూడా మనసు ఉంటుంది, కుటుంబం ఉంటుంది. ఏది పడితే అది మాట్లాడడం అనేది సంస్కారం కాదు. రాజారావుని అడిగితే ఆయన ఏం చెప్పాడంటే, నాకు ఏ పదవి వద్దు, మా ఊరు బాగుపడాలి. ఇప్పుడు ఇక్కడ స్వార్థంతో ఆయన జాయిన్ అవ్వలేదు, నాకు ఎలక్షన్ లేదు, కానీ లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి. పల్లె బాగుపడాలంటే ఈ లోకల్ బాడీ ఎలక్షన్ ఉంటేనే పల్లె పట్టుకొమ్మల్లా తయారవుతాయి. గ్రూపులుగా ఉండి కొట్టుకుంటే దానివల్ల ఉపయోగం లేదు. కాబట్టి ఆ గ్రూపులు అనేది లేకుండా మనందరూ కలిసి పనిచేసి ఈ గ్రామాన్ని అభివృద్ధిలో తీసుకెళ్ళాలనేది నా ఉద్దేశం.